తిరుపతి జిల్లా దొరవారి సత్రంలోని బీసీ రెసిడెన్షియల్‌లో ఏర్పాటు చేసిన జోనల్‌స్థాయి ఆటల పోటీలను సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్ట‌ర్ నెల‌వ‌ల విజ‌య‌శ్రీ ఆదివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో సైతం రాణించాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యమిస్తుందన్నారు. అందులో భాగంగానే ఖేలో ఇండియా నందు గ్రామస్థాయి క్రీడాకారులను అంతర్జాతీయ స్థాయిలకు వెలుగులోకి వస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో దొరవారి సత్రం మండల టీడీపీ అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు, ప్రధాన కార్యదర్శి మనోహర్ రెడ్డి, ఇట్టగుంట రత్నయ్య, షబ్బీర్ అలీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఎన్ త్రీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
C M R Chandana Brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.